Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే, నేను ఇంత పని చేయడానికి కారణం నా వెనక ఇద్దరైతే ఉన్నారండి. వాళ్ళిద్దరి వల్ల మాత్రమే నేను ఈ స్థాయికి వచ్చాను. అలాగే ఇన్ని విగ్రహాలు, అలాగే నాకు ఆ టయానికి ఆ పూజలు అనేవి జరుగుతున్నాయంటే కనుక వాళ్ళిద్దరికి వల్ల కారణమేనండి. ఎవరంటే ఒకళ్ళు మా అమ్మ, అలాగే మా చెల్లండి. వీళ్ళిద్దరూ కూడా నేను మీకు కనపడటానికి ముందు వెనక జరిగే కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలాగే మా అమ్మ అయితే కనుక ఉదయం నేను లేచేసరికి ఇల్లు ఊడవటం, తుడవటం, అలాగే స్వామివారికి నైవేద్యం చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది. అలాగే దీపారాధన కుందులు కడగటం ఇవన్నీ కూడా అందిస్తూ ఉంటుంది. అలాగే మా చెల్లి వచ్చేసరికి వీడియోలు తీయటం ఇలాంటివన్నీ కూడా చేస్తుంది. ఎవరికైనా సరేనండి, మనం ముందుకు కనపడాలి అంటే మన వెనకాల ఒక స్త్రీ అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మనకి చేయబట్టే మనం ముందుకు వెళ్తూ ఉంటాం ఇలాంటి కార్యక్రమాలు. అలాగే దండలు కడటానికి ఆ రోజు రెండు గంటలు రెండింటి కాడ నుండి పదకొండింటి వరకు పట్టిందని చెప్పానండి. అప్పుడు దాకా కూడా కూర్చుని నా కోసమని స్వామివారి కోసం పూలు కట్టి ఇచ్చిందండి. అలాగే మా నాన్నగారు కూడా పూలు తేవటం కానీ, ఏ విషయంలో కూడా అడ్డు చెప్పడం కానీ, వాళ్ళందరి సపోర్ట్ ఉండటం వల్ల మాత్రమే నేను ఇలాంటి వీడియోలు అలాగే మీ అందరికీ కూడా కనిపించు కనిపిస్తూ అలాగే ఇలాంటి అమ్మవారి సేవలు కానీ ఆ స్వామివారి సేవలు కానీ చేసుకుంటున్నాను. అలాగే ఒక అభిషేకం చేయాలంటే మేము ముగ్గురం కష్టపడతామండి. మా అమ్మ, నేను, మా చెల్లండి, ముగ్గురం కూడా కష్టపడి ఒక వీడియో అయితే తీస్తాము. ఆ అభిషేకము నేను చేస్తుంటే మా అమ్మ అందిస్తూ ఉంటుంది, మా చెల్లి వీడియో తీస్తూ ఉంటుంది. అలానే ఏ కార్యక్రమం చేసినా, ఏ ముక్కోటి ఏకాదశి కానీ, ఏ వైభవోత్సవాలు కానీ, ఎటువంటి కార్యక్రమాలు చేసినా ఈ నేను కాకుండా వీళ్ళు ముగ్గురు కూడా చాలా కష్టపడుతూ నా వెనక వైపు సపోర్ట్గా ఉంటూ నేను మీ అందరికీ కనపడటానికి, అలాగే మీ అందరికీ ఇలాంటి మంచి మంచి థాట్స్, అలాగే మంచి మంచి అలంకారాలు చూపించడానికి కారణం వాళ్ళు ఇద్దరేనండి. వాళ్ళిద్దరు కూడా నాకు దండలు అందియటం, వాళ్ళు నేను లేకముందే అన్నీ ఇల్లంతా శుభ్రం చేయటం, దీపారాధనకు కావాల్సిన సామాన్లన్నీ కూడా సిద్ధం చేయటం అనేది చేస్తుంది. అంటే ఎవరికైనా సరే ఒక యూట్యూబ్ అనే కాదండి, ఏ పని చేయాలన్నా కూడా వెనక వైపు ఒక స్త్రీ అనేది ఉంటుందని నేను చెప్తూ ఉంటారు. అలాగే మా నా వెనక మా అమ్మ, మా చెల్లి ఉన్నారండి. వీళ్ళు నా టయానికి అందించబట్టి, అలాగే నా టయానికి వీడియోలు తీయబట్టి మీ అందరికీ కూడా ఇలాంటి వీడియోలన్నీ అందించగలుగుతున్నాను ఆ స్వామివారి యొక్క ఆశీస్సులతో. అలాగే ఎవరికైనా సరేనండి, ఒక తల్లి ఒక మనకు అన్నీ చేసి పెడుతుంది. అలాగే మా నాన్నగారికి చెప్పి ఫలానా తెప్పించు అని కూడా చెప్పటం, అలాగే నేను ఏది చేసినా కూడా సపోర్ట్ చేయటం, అలా అన్నీ కూడా చేస్తుందండి. చేయబట్టే నేను ఇంకా ఇలాంటి విగ్రహాలు కానీ ఇలాంటివన్నీ కూడా చేయగలుగుతున్నాను. ఏదన్నా కొనుక్కోవాలన్నా కూడా అమ్మ అమ్మని తీసుకుని వెళ్తానండి. నాన్న నాన్నకైతే కొన్ని తెలియవు, కొన్ని తెలియకుండా కొంటూ ఉంటాను. ఇక్కడ చటారు కనపడుతుంది కదండి, ఇది నేను అమ్మ వెళ్ళి విజయవాడ వెళ్ళి తెచ్చుకున్నామండి వస్త్రాలు. కానీ విజయవాడ వెళ్ళినప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం, అంటే ఇదివరకు వెళ్ళే వాళ్ళం. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ మార్కెట్కి వెళ్ళి కావాల్సిన దీపారాధన కాలి కావాల్సిన సామాగ్రి కానీ అలాంటివన్నీ కూడా తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే ప్రసాదాలు కూడా నేను పూజ చేసుకోవాలంటే ఆరింటికల్లా చేసుకోవాలనుకోండి, మా అమ్మ నాలుగు గంటలకల్లా లేచి ఇల్లంతా మాఫ్ పెట్టేసి మళ్ళీ నైవేద్యాలు చేసి ప్రసాదాలు చేసి అన్నీ రెడీలో పెడుతుంది. ఆ రెడీలో పెట్టబట్టి నేను ఒక గంట అలా గంట స్వామివారి దగ్గర కూర్చుని గడపగలుగును, పూజ కూడా చేసుకున్నట్లుగా ఉంటుంది. కాబట్టి అలా అన్నీ అందిస్తూ ఉంటుంది. నేను ఏ పూజ చేయాలన్నా కూడా, అలాగే నేను ఏ కార్యక్రమం చేయాలన్నా నా ఒక్కరిది కాదండి, ముగ్గురం కలిసి చేసుకుంటూ ఉంటాము ఈ కార్యక్రమాలన్నీ కూడా. స్వామివారికి చేసిన సేవలు కానీ ఎటువంటి ఇలాంటివన్నీ కూడా మేము ముగ్గురం కలిసి చేసుకుంటూ స్వామివారి మీ మీతో పంచుకుంటున్నాము. ఈ విధంగా స్వామివారికి అలంకరణ అలాగే అభిషేకం మాత్రమే నేను చేస్తానండి పూజ. మిగతావన్నీ క్లీనింగ్ కానీ అవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఉంటారు వీళ్ళిద్దరూ కూడా. అయితే అభిషేకం చేసుకుంటేనండి మీకు ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను ఎంత పని ఉంటుంది అనేది. చాలా పని ఉంటుందండి. కిందంతా కూడా వాటర్ పడుతూ ఉంటాయి. ఆ వాటర్ని మళ్ళీ క్లీన్ చేసుకుంటూ, మళ్ళీ అవన్నీ కూడా ఆరబెట్టుకుంటూ, ఆ స్టాండ్ ఉంటుందండి, ఆ స్టాండ్ ఆరబెట్టుకుంటూ. మా రూమ్ అయితే ఒక సింగిల్ హాలేనండి. హాల్లోనే నేను ఇవన్నీ కూడా ఇప్పుడు నేను ఇక్కడ కూర్చుని చూడండి ఇంత ఉంటుందంటే హాలు. ఈ హాల్లోనే అన్ని పనులు చేసుకుంటూ ఉంటూ ఆ స్వామివారికి సేవలు కానీ, అలాగే మళ్ళీ మధ్యాహ్నానికల్లా తీసేసేయాలి. ఎవరన్నా వచ్చినా కానీ కూర్చోటానికి ఉండదు. మొత్తం కూడా ఈ అభిషేకం చేసుకున్నామంటే హాల్ మొత్తం ఒకసారి హాల్ టూర్ ఉంది మన దాంట్లో, హాల్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. కంపల్సరీ ఆ టైంకి కంప్లీట్ అయిపోవాలి. అలాగే మొత్తం క్లీన్ చేసేసేయాలి. ఎందుకంటే మేము అంతా కూడా కింద కూర్చుని భోజనం చేయటం ఇవన్నీ ఉంటాయి. అయితే ఇవన్నీ పెట్టుకుంటే మాత్రం మొత్తం ఫుల్ అయిపోతుంది హాలు. త్వరలోనే మేము అంటే మీకు అనౌన్స్ చేస్తున్నాను, ఏమనుకోబాకండి, అంటే పైన స్వామివారికి అంటూ సపరేట్గా సేవలకని చేద్దాం అనుకుంటున్నాము. ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే అది కూడా అయిపోతే కనుక చక్కగా కొంచెం నిర్మలంగా చేసుకోవచ్చండి. అంటే అభిషేకం చేసుకున్నాం కానీ కింద తుడిచేదాన్ని మాత్రం ఒక గంట కూర్చుని చేసుకోవచ్చు. అలాగే ఫ్యాన్ వేసుకున్న కూర్చోటానికి ఉండదు. ఇక్కడైతే హాల్లో అండి అసలు ఉక్కుపోతుందండి. అప్పుడు నాలుగు చీకటిగా ఉండిద్ది రూము. రూమ్ చీకటిగా ఉండాలి కాబట్టి చీకటిగా ఉండి చేసుకుంటూ ఉంటాం. అంటే అలా ఫుల్ లైటింగ్ అండి, నాలుగు వైపులు నాలుగు లైట్లు వెలుగుతూ ఉంటాయి. ఆ వేడి కూడా లైట్ల నుండి వచ్చే వేడి కూడా మాకు వస్తూ, అలాగే ఫ్యాన్ ఉండదు కదండి, అంత కష్టపడతామండి. ఒక వీడియో, ఒక అభిషేకం స్వామివారిది లేదా అమ్మవారిది అభిషేకం చేయాలంటే గంట సేపు పడుతుంది అభిషేకము. ఆ గంట సేపు కూడా ఆ చెమటల్లో, అలాగే ఆ వేడి రూమ్ అంతా కూడా వేడి వ్యాపిస్తుంది. అలాగే ధూపం వేస్తాము ధూపం వేస్తాము ఆ తర్వాత ఏకహారతి తిరుగుతూ ఉంటుంది, కర్పూర హారతి ఇస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా వేడండి. రూము బాగా వేడి వచ్చేసేసి ఆ వేడిలోనే మేము అభిషేకాలు కానీ అవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఆ సమయంలో ఫ్యాన్ వేసుకోవడానికి ఉండదండి, ఎందుకంటే ఏకహారతి అక్కడ ధూపం ఉంది, ఆ రెండు కూడా కొండెక్కుతాయి కాబట్టి చేసుకుంటూ ఉంటాం. ఇంత కష్టపడబట్టేనండి మీకు ఇలాంటి వీడియోలన్నీ అందిస్తూ అందిస్తున్నాము. మా వెనక మేము ముగ్గురం అయితే కష్టపడతాం, మా చెల్లి, మా అమ్మ, వీళ్ళిద్దరు సపోర్ట్ లేకపోతే నేను ఈ ఇవి కార్యక్రమాలన్నీ కూడా చేసేవాడిని కాదండి. అభిషేకాలు కానీ ఈ వీడియోలు కానీ చేసేవాడినే కాదు. అంటే వెనక వాళ్ళ సపోర్ట్ ఉండబట్టి చేయగలుగుతున్నానండి. మీరైతే కామెంట్ చేయండి, మీ వెనక ఇలాంటి ఎవరైనా ఇన్స్పిరేషన్గా నా వెనక వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పి కామెంట్ చేయండి ఎవరన్నా. అంటే మాకు మా అమ్మ ఉన్నట్టు, మా అమ్మ మా చెల్లి సపోర్ట్ చేసినట్లుగా మీకు కూడా ఎవరన్నా ఇలా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారా? ఉంటే వాళ్ళ పేరు కామెంట్ చేయండి, నేను తప్పకుండా వాళ్ళ కామెంట్ చదువుతాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకట.